Hi friends, welcome to secret of the soil and kitchen. ఈరోజు చేయబోయే రెసిపీ గుమ్మడికాయ ఫ్రై. గుమ్మడికాయ ఫ్రై సింపుల్గా, టేస్టీగా, అలాగే హెల్తీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను గుమ్మడికాయ తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అందులో పిక్కలు అవి ఉంటాయండి, అవి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే నేను పొయ్యి మీద పెనం పెట్టుకొని ఒక 5-6 టీ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ ఏమో పచ్చెనపప్పు, 1.25 టీ స్పూన్ ఏమో మినపప్పు వేసుకున్నాను. అలాగే ఓ పావు టీ స్పూన్ ఏమో జీలకర్ర కూడా వేసుకున్నాను. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో నేను ఎండుమిరగాయలు కూడా ఒక 4 గిల్లుకొని వేసుకుంటున్నానండి. ఇవి కూడా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో చిన్న చిన్న ముక్కల కింద నేను అల్లం అన్నది కోసుకొని ఇందులో వేసుకుంటున్నాను. మీరు ఎంత వీలైతే అంత చిన్నవి కోసుకోండి, బాగుంటుంది. అల్లం వేసుకోవడం వల్ల పైత్యం కూడా తగ్గుతుంది ఎక్కువగా వేసుకుంటే. అలాగే నేను ఒక 5-6 పచ్చిమిరకాయలు కూడా చీల్చుకుని వేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఇందులో నేను ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై అయిపోయి లైట్గా ఫ్రై అయ్యే వరకు కూడా బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే ఇందులో నేను ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. ఈ పసుపు కూడా వేసుకున్న వెంటనే మనం గుమ్మడికాయ ముక్కలు మనం కోసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మూత పెట్టుకొని కలిపేసుకుని ఒకసారి మూత పెట్టేసుకోవాలండి. ఈ బాగా కొద్దిగా చిన్న మంట పెట్టేసుకుంటే బాగా మగ్గుతుంది. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుందండి. ఇది మన పెద్దవాళ్ళు, అమ్మమ్మ వాళ్ళ అందరూ కూడా ఎక్కువగా ఇలాగే చాలా సింపుల్గా చేస్తారు. ఇలాగా అన్నీ కోసేసి అందులో వేసేసి ఇలా మూత పెట్టేస్తారండి. ఎంత బాగుంటుందంటే పెద్దవాళ్ళు వండిన వంట సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేసి చూడండి. నేను మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను. అలాగే నేను ఒక టీ స్పూన్ నేను సాల్ట్ వేసుకున్నానండి. ఇలా మొత్తాన్ని వేసుకున్న తర్వాత మళ్ళీ నేను మూత పెట్టేసుకున్నాను. ఈ సాల్ట్ వేయడం వల్ల బాగా మగ్గుతాయి కదా, చూసారు కదా, బాగా మగ్గునాయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మొత్తం అంతా మాడిపోతుంది. చూసారు కదా, అయిపోయిందండి. సింపుల్గా గుమ్మడికాయ ఫ్రై రెడీ.